అందరూ పబ్బులు క్లబ్బుల్లో తమ తమ నూతన సంవత్సర వేడుకలు జరుపుకుంటే స్పెషల్ స్టార్ సాయి పల్లవి మాత్రం పుట్టపర్తిలో ప్రత్యక్షమయ్యారు. నిన్నే పుట్టపర్తి చేరుకున్న ఆమె ప్రశాంతి నిలయంలోని సాయిబాబా మహాసమాధి దగ్గర ధ్యానం చేశారు. సంప్రదాయ చీరకట్టులో తళుక్కుమన్న ఈ భామ గతేడాది కూడా సరిగ్గా ఇలాగే పుట్టపర్తిలో తన కొత్త సంవత్సర వేడుకలు ఆధ్యాత్మికంగా జరుపుకున్నారు.
షిరిడి సాయి మూర్తయే నమః. ఓం శ్రీ సాయి
సాయి పల్లవి తల్లి రాధామణి సత్యసాయి భక్తురాలు. అందుకే తన కూతురి పేరులో సాయి అన్న పేరు చేర్చినట్టుగా ఆమె చెప్పారు. తన పేరులోని సాయి అన్న పేరుకు తగ్గట్టు ఆమె ప్రతి ఏటా సత్యసాయి బాబా ఆశ్రమానికి వచ్చి ఇక్కడ నూతన సంవత్సర వేడుకలు ఆధ్యాత్మికంగా జరుపుకోవడం ఒక అలవాటుగా మార్చుకున్నారు.
ఓం శ్రీ సాయి షిరిడి సాయి మూర్తయే నమః. ఓం శ్రీ సాయి
పదయే నమో నమో నిచేరవే పరిచరాయారణ్యానాం పతయే నమో నమః శ్రీకావిభ్యో.
షిరిడి సాయి మూర్తయే నమః. ఓం శ్రీ సాయి
పదయే నమో నమో నిచేరవే పరిచరాయారణ్యానాం పతయే నమో నమః శ్రీకావిభ్యో.